హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన ఛానల్లో శ్రావణ మాసం స్పెషల్ అండి. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి పులిహోర అలా చక్కెర పొంగలి రెండింటిని ఒకే వీడియోలో చూపిస్తాను. రెండింటిని కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పులిహోర ప్రిపరేషన్ చూపిస్తానండి. పులిహోర సేమ్ మనం గుళ్ళో ప్రసాదం లాగా అంతే టేస్ట్తో ఉంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. నేను నార్మల్ బియ్యమే తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని 2 సార్లు వాష్ చేసుకొని ఇందులోకి 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకొని కుక్కర్కి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈలోపు మనం చింతపండు పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. చింతపండు పేస్ట్ కోసం నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేడి నీళ్ళల్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. ఈ నీరంతా వినికిపోయే వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ చింతపండు పేస్ట్ని ఒక బౌల్లోకి ఈ చిల్లులు గిరిట సహాయంతో ఎటువంటి తొక్కులు లేకుండా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నానండి. మీ దగ్గర చింతపండు పేస్టు ముందుగానే ఉంటే 2 స్పూన్లు చింతపండు వేసుకోండి, సరిపోతుంది. ఈలోపు అన్నం ఉడికిందండి. అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో కొద్దిగా నూనె, అలాగే పావు స్పూన్ పసుపు, 2 రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ వేడన్నంలో నూనె పసుపు వేసి కలుపుకోవడం వల్ల పులిహోర పొడి పొడిలాడుతూ అలాగే మంచి కలర్ వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత అందులో 2 ఎండుమిర్చి అలాగే కొన్ని పల్లీలు వేసి బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నానండి. అలాగే పావు స్పూను పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల చింతపండు పేస్ట్ వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అలాగే కొద్దిగా ఇంగువ వేసి స్టవ్ ఆపేసుకోవాలి. ఈ పోపునంతటినీ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ అన్నంలోకి వేసి బాగా కలుపుకోవాలండి. పోపులో కూడా ఒక పావు స్పూన్ పసుపు వేశాను. ఈ విధంగా అన్నానికి ఈ తిరగమాతనంతని బాగా కలుపుకోవాలండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న పులిహోరనంతటినీ ఒక దగ్గరికి ఈ విధంగా ముద్దలాగా చేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తే పులుపు ఉప్పు అంతా అన్నానికి పట్టుకొని చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా చింతపండు పులిహోర మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత చక్కెర పొంగలి ప్రిపరేషన్ చూద్దామండి. చక్కెర పొంగలి కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఈ చక్కెర పొంగలి ప్రిపరేషన్ కోసం నేను ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో మెజర్మెంట్స్ చూపిస్తానండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని పెసరపప్పుని బాగా లో ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీదే వేయించుకోండి, హైలో పెట్టొద్దండి. ఇవి బాగా కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసి ఏ కప్పుతో అయితే పప్పు తీసుకుంటామో అదే కప్పుతో 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. వీటిని ఇప్పుడు 2 సార్లు వాష్ చేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్లు చొప్పున 6 గ్లాసుల నీళ్లు పోసుకొని కొద్దిగా నెయ్యి వేసి కుక్కర్కి మూత పెట్టి 5 విజిల్స్ రానిచ్చానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను 2.5 కప్పుల బెల్లం తీసుకున్నానండి. నేను కొంచెం స్వీట్ తక్కువ తీసుకున్నాను, మీరు 3 కప్పుల వరకు బెల్లం వేసుకోవచ్చు. అలాగే 2 గ్లాసుల నీళ్లు కూడా పోసుకున్నాను. ఏ కప్పుతో అయితే పప్పు బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో మెజర్మెంట్స్ చూపిస్తున్నాను నేను. ఈ విధంగా బెల్లాన్ని అంతటినీ బాగా కరిగించుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగిపోయింది, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. అన్నం బాగా ఉడికిందండి, బాగా మెత్తగా ఉడికింది. మరి మెత్తగా లేదు, అలా అని పలుగ్గా కూడా లేదు, కరెక్ట్గా ఉంది. ఆ కుక్కర్లోనే బెల్లం వేసి ఉడికించుకోవచ్చండి. కుక్కర్ చిన్నగా ఉంది, అందుకని నేను వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నాన్ని అంతటినీ ఈ గిన్నెలో వేసుకొని స్టవ్ వెలిగించుకొని మనం బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, ఆ పాకాన్ని స్ట్రైనర్ సహాయంతో వడపోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఈ బెల్లం పాకం అన్నంలోకి 2 నుంచి 3 నిమిషాల్లో మొత్తం బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. కరెక్ట్ కొలత చెప్పాలంటే మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ నెయ్యి వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, అలాగే కిస్మిస్ బాగా కలర్ మారే వరకు వేయించుకొని అదనంతటిని గిన్నెలోకి వేసుకున్నానండి. తర్వాత ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకున్నాను. నేను యాలకుల పొడి కొంచెం పంచదార వేసి గ్రైండ్ చేసుకున్నాను. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చక్కెర పొంగల్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. నేను ఈ బౌల్లో పెడుతున్నా కదా, ఈ బౌల్కి కరెక్ట్గా 8 కప్పులు ప్రసాదం అయిందండి. చూసారుగా, చాలా చక్కగా కుదిరిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇలాంటి టేస్టీ అండ్ ఫాస్ట్ రెసిపీస్ చూడాలంటే నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.